ఉద్యోగులకు అలర్ట్. రాష్ట్ర వ్యాప్తంగా మోందా తుఫాను ప్రభావంతో ఏకంగా కేంద్ర కేబినెట్ దీనికి సంబంధించి సహాయక చర్యలపై సమీక్ష అయితే చేయడం జరిగింది. మోందా తుఫాన్ మోందా తుఫాన్ దూసుకొస్తున్న నేపథ్యంలో ఎటువంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు బాధితులకు సహాయం అందజేసేందుకు సిద్ధంగా ఉండాలని కేంద్ర ప్రభుత్వ వివిధ విభాగాల సిబ్బందికి సూచించింది. కేంద్ర కేబినెట్ కార్యదర్శి టీవీ సోమనాథన్ అధ్యక్షతన జాతీయ సంక్షోభ నిర్వహణ కమిటీ సమావేశమైంది. తుఫాను వల్ల ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, మౌలిక సదుపాయాలకు ఆస్తులకు కలిగే నష్టాన్ని సాధ్యమైనంత వరకు కూడా తగ్గించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం సర్వతనంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు ఈ జిల్లాలు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఆల్రెడీ చంద్రబాబు గారు అయితే దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మూడు రోజుల పాటు సో ఉద్యోగులకి కూడా తిప్పలైతే తప్పవు మోందా తుఫాను కారణంగాన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.